విష్ణువును తన్నిన మహర్షి ఎవరో తెలుసా? భృగు మహర్షి సప్తర్షులలో ఒకరు, బ్రహ్మ మానసపుత్రుడు. అంటే బ్రహ్మ ఆలోచన నుండే పుట్టారు. వీరికి దేవతలను కూడా శపించే శక్తి ఉంది. ఒకసారి ఈ మహర్షి ఒక పెద్ద పరీక్ష చెయ్యాలనుకున్నారు. త్రిమూర్తులలో ఎవరు గొప్పవారో తెలుసుకోవాలననుకున్నారు. మొదట బ్రహ్మ దగ్గరకు వెళ్లారు. బ్రహ్మ గౌరవించలేదు, కోపంతో శపించారు. తర్వాత శివుడి దగ్గరకు వెళ్లారు. శివుడు కోపంగా త్రిశూలమెత్తారు, పార్వతి ఆపింది. చివరిగా విష్ణువు దగ్గరకు వెళ్లారు. విష్ణువు లక్ష్మీదేవి ఒడిలో విశ్రాంతి తీసుకుంటున్నారు, లేవలేదు. కోపంతో భృగువు విష్ణువు గుండెపై తన్నారు. విష్ణువు ఏం చేశారంటే, కోపం రాలేదు, లేచి భృగువు పాదాలు కడిగి క్షమాపణ అడిగారు. మహర్షి, మీ పాదం నొప్పయ్యిందేమో అన్నారు. ఈ వినయం చూసి భృగువు అర్థం చేసుకున్నారు, విష్ణువే పరమాత్మ. కాని ఈ సంఘటన వల్లే లక్ష్మీదేవికి కోపం వచ్చి వైకుంఠం వదిలేసింది. భృగువు తనిన చోట శ్రీవత్సం గుర్తు ఏర్పడింది, లక్ష్మీదేవి శాశ్వత స్థానం. భృగు మహర్షి విష్ణువును తనడం వెనుక ఉన్న దివ్య పరీక్ష. కాని ఆ క్షణంలో లక్ష్మీదేవి మనసు విరిగిపోయింది. విష్ణువు ఒంటరిగా మారాడు. మరి తర్వాత ఏమైంది తెలుసా? పార్ట్ త్రీలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి భూమిపై ఎక్కడికి వచ్చారు, ఎలా తిరిగి వైకుంఠానికి చేరారు?